అమ్మా ఈరోజు మార్కెట్కి ఎందుకు పోలే?
చేతగాలే బిడ్డ, చేతనైతే లేదు అస్సలు పానం, అందుకే పోలే ఇంటికనే.
ఈరోజు అయితే
బస్సులలో తిరిగి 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 నడుంబొక్క గుంజుతుంది. చెట్టుకి నూనె వేయలే పొద్దు నుంచి.
చిట్టికి అట్లా కలవాడేస్తారా? నిమ్మలంగా వేయాలి,
ఉంటుందా?
ఆగుతలేదనమాట చిట్టి అయితే.
ఆగుతలేదు, ఏనిస్తలేదు.
చిట్టి
చిట్టి చిట్టి చిలుకమ్మ అమ్మ కొట్టిందా? అలా మనం బాయ్ చెప్దాం, హాయ్ చెప్దాం మన వాళ్ళకు.
మసాజ్ చేయించుకుంటుంది.
హాయ్ అందరికి. మా చిట్టమ్మ నేనైతే ఒక్క తీరున్నామా లేమా చెప్పండి. బాయ్ అందరికి, హాయ్. చూడు మన ఫ్రెండ్స్ అదా.
అమ్మాయి జుట్టులో బరిదీసి ఆ చేతికే పెట్టినావా?
బాగుందా?